సంఘము అనుకుంటే నేడు అందరి దృష్టిల్లో సంఘం యొక్క విలువ వేరు, కానీ దేవుడు రాయించుకున్న తన గ్రంథములో సంఘం యొక్క విలువ వేరు. దేవాది దేవుడు కన్న కలలు, దేవాది దేవుడు అనుకున్నటువంటి సంఘం ఈ లోకం మీద కనుమరుగైపోతుంది చూస్తూ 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 ఉండగానే. కాబట్టి ప్రియ సోదరులారా, వీటన్నిటిని అర్థమించడానికి బాప్తీసం పొందిన వెంటనే నువ్వు ఏ సంఘంలో చేర్చబడ్డావు? అసలు సంఘం అనగానేమి? సంఘం అనగా ఏమో వాళ్ళకి తెలియాలి. సంఘం అనగా ఎక్లీసియా అన్నటువంటి గ్రీకు భాషకు తర్జుమాలో ఏం చెప్పబడిందంటే పిలువబడిన వారు అని. ఎక్కడి నుండి ఎక్కడికి పిలువబడిన వారట? అంధకార సంబంధమైన అధికారముల నుండి వెలుగులోనికి పిలువబడ్డవారు. ఇది మొదటి స్థితి. మీరు అలాగే, మనం అలాగే. ఓ అంధకారమైన సంబంధమైన అధికారము, అంధకారం అంటే పాపం. ఓ పాప బ్రతుకు నుంచి మనం అందరం విడుదల పొందిన వారమై దేవుడు ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యములోకి మనల్ని తీసుకొచ్చాడు. అదిగో బాప్తీసం పొందిన వెంటనే మిమ్మల్ని తీసుకొచ్చేసి సంఘములో వదిలిపెట్టాడు. సంఘము అనగా ఆయన శరీరము అని చదువుకున్నాం. ఇది మొదటి రూపం సంఘానికి. పిలువబడిన వారు అన్నది మొదటి స్టెప్. అక్కడి నుంచి వచ్చాం మనం, లోకములో నుండి వచ్చాం, పాపము నుండి వచ్చాం మనం. వచ్చిన మనలను తాను ప్రేమించిన తన కుమారుడని సంఘములోకి చేర్చాడు. దాని పేరే శరీరం. ఆ శరీరంలోకి మనమందరము అవయవాలుగా మారిపోయాం. మన యొక్క దేహములు క్రీస్తు యొక్క శరీరంలో అవయవాలుగా మారింది. ఈ ఫీల్ నీకు లేకపోతే నువ్వు పొందిన బాప్తిసం కరెక్ట్ కాదు. ఇది చెప్పకుండా నీకు ఇచ్చి ఉంటే అసలు అది బాప్తిసమే కాదు. కనుక మొదటి గుర్తించండి, ఓహో నేను బాప్తిసం పొందిన వెంటనే నేను ప్రవేశించేది క్రీస్తు యొక్క శరీరములో. క్రీస్తు యొక్క శరీరంలో నేను అవయవాలని, క్రీస్తు యొక్క శరీరంలో క్రీస్తే ఏమైనా శిరస్సు అయి ఉన్నాడు. అందులో ఉన్న అవయవాలలో మనమందరము అవయవాలుగా ఉన్నాము. అందులో నువ్వు ఏ అవయవానివి? సంఘాన్ని శరీరంతో పోల్చినప్పుడు ప్రతి సభ్యుడు అందులోకి వచ్చినప్పుడు ఎవరు నువ్వు? ఎవడవో తెలియదు. పెళ్లి చేసుకోవడానికి వచ్చాము, బర్త్డేలు తీసుకోవడానికి వచ్చాం, మ్యారేజ్ డే చేసుకోవడానికి వచ్చాం, చావును సమాధిని చేసుకోవడానికి వచ్చామన్న రోజుగా ఈరోజు సంఘాలలో మిగిలిపోయాయి. సంఘములు ఇవేనైనా ఇదే కార్యక్రమాలు, మిగిలితే పండగలు. చూసారా? ఎప్పుడే నువ్వు సంఘములో శరీరమని నీ చేత అవయవమన్న పనికి ఏ రోజైనా ఓ పని నీ చేత చేపించుతున్నారంటే లేదు, ఆ నమూనా కూడా లేదు అక్కడ. అందుకే సంఘములోకి వచ్చిన తర్వాత నాయన అలాంటి సంఘము కాదు నువ్వు కలిగి ఉన్నది. దేవాది దేవుడు ప్రణాళికతో వేసుకున్న సంఘములో నువ్వు శరీరదారుడివి, నువ్వు శరీరంగా ఉన్నావు. అనగా శరీరంలో అవయవంగా ఉన్నప్పుడు నీ అవయవం ఏది?
ఏ అవయవము నువ్వు? కన్నువా, ముక్కువా, నాలుకువా, చెవివా? శరీరంలో ఉన్న అవయవాలన్నీ సమానమే, కానీ పనులు మాత్రం వెవ్వేరుగా ఉంది. ఆ పనిని ఎంచుకునే అవకాశం అవయవానికే ఇచ్చేశాడు. కన్ను నేను చూడాలనుకుంది, ఆ కన్ను పని. నోరు మాట్లాడాలనుకుంది, ఎస్ నోరు పని. నాలుక రుచి చూడాలనుకుంది, దాని పని. పళ్ళు పళ్ళు పని, కడుపు కడుపు పని, చేతి చేతి పని, వేలు వేలు పని, గోరు పని. అరికాలు మొదలుకొని నెత్తి వరకు ఉన్నటువంటి అవయవాల నిర్మాణంలో ఉన్న ప్రతి అవయవానికి ప్రతి పని ఉంది. ఆ పనిని సక్రమంగా అది చేయగలిగినప్పుడే అది శరీరంలో ఉన్నట్టు. ఏవే నీ శరీరంలో అవయవం ఉండి పని చేయకపోతే కేవలము ఆ శరీరంలో అవయవము నిష్ప్రయోజనమే. కన్నుండి గుడ్డోళ్ళు ఉంటారు కొంతమంది, చూడరు. ఎందుకు ఆ కన్ను? అది కేవలం నిష్ప్రయోజనం. కొంతమందికి చేయి ఉంటుంది, చేతితో పని చేయలేరు, అది పడిపోయి ఉంటుంది. కేవలం అవయవం శరీరానికి నిష్ప్రయోజనం. సంఘములో ప్రతి ఒక్క సభ్యులు ఉన్నారు, పని చేయకుండా వచ్చారా వెళ్ళారా అనుకున్న ఉన్నవారైతే వారు కూడా సంఘంలో నిష్ప్రయోజకులు. కారణం, తాను శరీరంలో నేను ఒక అవయవాన్ని అన్న సంగతిని గుర్తించకపోవడం. తాను గుర్తించి ఒకవేళ నా శరీరంలో నేను అవయవాన్ని అన్నప్పుడు ఏ అవయవాన్ని అయి నువ్వు ఎంచుకున్నావో ఆ అవయవానికి తగ్గ పని నువ్వు చేయగలిగితే అపురూపకంగా నీ అవయవ అభివృద్ధిని బట్టి నువ్వు ఖచ్చితంగా కుటుంబంలోకి మార్చబడతావు. ప్రియులరా, సంఘమంతా కలిసి అవయవాల యొక్క పనిని చేయగలిగినప్పుడు అది అభివృద్ధి పొందితేనే ఏమిగా మారిపోతుందట? సంఘము కుటుంబంగా రూపుదిద్దుకుంటుంది, అంటే రూపాంతరము చెందుతుంది. బాప్తీసం పొందిన వారందరూ రూపాంతరము చెందాలి. అదిగో పిలువబడిన వారు సంఘంలోకి శరీరంగా మారారు. శరీరం అంతా కష్టపడి పని చేయగలిగినప్పుడు ఓ కుటుంబంగా రూపుదిద్దుకుంటుంది. కుటుంబంగా రూపుదిద్దుకున్నదల్లా ఆలయంగా మరలా రూపాంతరం పొందుతుంది. ఆలయంగా మారిన సంఘము ఒక్కసారిగా తన ఆలయంలో చేయవలసిన పనులన్నీ చేయగలిగి అభివృద్ధి పొందినప్పుడు అది వధువుగా మారిపోతుంది. వధువు అంటే అలంకరణ, అలంకరించుకోవాల్సిన వాటన్నిటిని అలంకరించుకుంటుంది. అలంకరించుకున్న తర్వాత రాజ్యంగా రూపుదిద్దుకుంటుంది. ఆ రాజ్యమైనప్పుడు అప్పుడు యేసుప్రభువారు పరలోకం నుండి దిగి వస్తారు. సంఘము మొదటి శతాబ్దంలో 3000 మందితో ప్రారంభమైన ఈ సంఘం అదిగో రాజ్యం అయ్యేంత వరకు యేసు రాలేడు. ఇది చాలామందికి తెలియదు ప్రియమైన వాళ్ళారా. సంఘం అంటే నాలుగు పాటలు పాడేయమనుకున్నారు. సంఘం అంటే రూపాంతరం చెందే కార్యక్రమం అందులో ఉందన్న సంగతిని ఈరోజు సంఘస్థులు ఎవరు గుర్తించట్లేదు. క్రైస్తవత్వం అసలు గుర్తించటం లేదు. అది ఒక్కసారిగా రూపుదిద్దుకుని రాజ్యంగా ఎప్పుడైపోతుందో అప్పుడు యేసు ప్రభు వారి యొక్క రాకడ, రెండవ రాకడ వస్తుంది. ఎందుకంటేనా సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, సమస్తమైన బలమును ఈ భూమి మీద ఉన్న వాటన్నిటిని కొట్టివేసి అదుగు మిగిలిన ఈ రాజ్యాన్ని తండ్రిని దేవునికి అప్పగించును. అప్పుడు అంతమొచ్చును. ఇది పూర్తి భవిష్యత్తు. ఇందుకొరకై నువ్వు నేను ప్రయాసపడుతున్నాం ప్రియమైన వాళ్ళ. సంఘానికి ఎందుకు వస్తున్నామనంటే ఈ కార్యక్రమం జరగడానికి, దేవాది దేవుడు నన్ను ఆరాధించేవారు ఇట్టివారే కావాలని కోరుకోవడానికి గల కారణం కూడా ఇదే.
ఆ కార్యక్రమంలో మనం ఒక్కొక్కటిగా మన సంఘాన్ని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలో, మనకిచ్చిన ఈ స్థానిక సంఘాన్ని దేవుడు కోరుకున్నట్టు ఎక్కడున్నావు నువ్వు? శరీరంగానే ఉన్నావా? అసలు ఇంకా పిలువబడినే లేదా? లేదా పిలిచి ఉంటే శరీరంగా మారావా? శరీరంగా మారి నువ్వు పనిచేస్తే ఎదుగు కుటుంబంలో ఉన్నావా అని ఒక్కొక్కటి అది నాకు తెలిస్తే కదా నేను మారడానికని ఎక్కడ మీరు అడుగుతారని వాటన్నిటిని అంచెలంచెలుగా మీకు బోధించడం జరుగుతుంది.